హలో అండి. Welcome back to my channel. ఏంటి ఇంత జోష్‌గా ఉన్నారనిపిస్తుందా? And I'm so happy that I'm getting your response to my channel and I so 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 happy. కొంచెం కొంచెంగా మీ రివ్యూస్, మీరిస్తున్న నా రివ్యూస్ మీద ప్రేమ బావుంటుంది. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే అందరికీ ఇష్టమైన మన అమర్దీప్ తేజు అంటే ఎవ్వరికి ఇష్టం లేదండి. అసలు అమర్ అన్న వచ్చాడు అంటేనే ఆ కిక్కే వేరప్ప. అంటే నేను దేనికోసం చెప్తున్నాను మీ అందరికీ అర్థమైంది. అమర్దీప్ నిన్న ఎపిసోడ్‌లో వచ్చాడు కదా! బిగ్ బాస్ సీజన్ 9లో. మళ్ళీ అదే police getup and the entertainment like peaks అనమాట. నాకైతే చాలా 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 నచ్చింది. ఆ అన్న ఎక్కడున్నా ఎంటర్‌టైన్‌మెంట్ బావుంటది. ఎందుకంటే ప్యూర్ హార్టెడ్‌గా ఉన్న వాళ్ళు ఎక్కడున్నా బావుంటుందనమాట. అండ్ నిన్న ఎపిసోడ్‌లో అయితే ఎగ్స్, ఫ్రూట్స్ వాళ్ళు ఏమేమి దాచుకున్నారో అవన్నీ తీసి, అరే ఏందిరా ఇలా దాచుకున్నారు ఏంట్రా అని చాలా ఫన్ క్రియేట్ చేశాడు. అండ్ ఒక బిగ్ బాస్ కూడా వాళ్ళని ఒక టాస్క్ కోసం పంపించారు కదా! నేను ఆల్రెడీ చెప్పాను కదా! అట్లనే సేమ్ పోలీస్ డ్రెస్ వేసుకొని ప్రభావతి టాస్క్‌లో చేశారు కదా! హోటల్ మేనేజ్‌మెంట్ అలానే సేమ్ అనమాట. చాలా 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 ఎంటర్‌టైన్‌మెంట్‌గా అనిపించింది. నిన్న ఎపిసోడ్ చూసి, లైక్ చేసి, ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉంటే నా రివ్యూ చూసి కూడా లైక్ చేయండి. Love you all.